కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్లోని జేకేఎస్పీఎం పేపర్ మిల్లో మంగళవారం కార్మికుల సమావేశం నిర్వహించారు. 2018లో మిల్లు పునఃప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు కార్మిక గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించకపోవడంపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకే సంఘం పేరిట 4 సంవత్సరాలుగా అగ్రిమెంట్ కొనసాగుతుండటంతో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తమైంది. క్యాంటీన్ సౌకర్యం లేకుండా పనిచేయాల్సిన పరిస్థితి, 40 రోజుల సెలవుల్లో 4 తొలగింపు, తక్కువ వేతనాలతో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని కార్మికులు ఆరోపించారు. స్థానిక నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. గుర్తింపు సంఘం ఎన్నికలు చేపట్టడంలో స్థానిక రాజకీయ నాయకులు ఆసక్తి చూపడం లేదని కార్మికులు విమర్శించారు. ప్యాకేజీల కోసం కార్మిక హక్కులను తాకట్టు పెడుతున్నారని అంటూ నాయకులపై తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రభుత్వం నుండి కోట్ల రూపాయల ప్రోత్సాహకాలు అందుతున్నా యాజమాన్యం ఇతర రాష్ట్రాల కార్మికులకు అధిక వేతనాలు చెల్లిస్తూ స్థానిక కార్మికులను నిర్లక్ష్యం చేయడం తగదని వారు పేర్కొన్నారు. హక్కుల కోసం అవసరమైతే పెద్ద ఎత్తున ఉద్యమాలను దింపేందుకు సిద్ధమని కార్మికులు హెచ్చరించారు. కార్మిక గుర్తింపు సంఘం ఎన్నికలు తక్షణమే నిర్వహించి స్థానిక కార్మికులకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని, మిల్లు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
లేదు, కాంట్రాక్ట్ లేబర్కి ఒక రెగ్యులరైజేషన్ చేసే విధానం లేదు, పర్మనెంట్ చేసే విధానం లేదు. అన్ని విధానాలని తుంగలో దొక్కి యాజమాన్యం కార్మికుల పక్షాన ఏకపక్షంగా వాహిస్తూ అందరు కార్మికులను ఆయన గుప్పెట్లో బ్రిటిష్ పరిపాలనలో ఏ విధంగా మమ్మల్ని అనగా దొక్కిల్లో ఆ విధంగా తొక్కడం జరుగుతున్నది. 10 మంది కమిటీ వాళ్ళు ఏ విధంగా సవరణ వేతనం చేసిందో అది ఇప్పటి వరకు కార్మికులకు వివరించిన పాపన పోలేదు. ఆ కమిటీ ద్వారానే ఏ విషయమైనా చర్చించి కార్మికులని చాలా కష్టాలు నెట్టడం జరుగుతులు ఏం లేదు. యజమాన్యం మా మాట వినడం లేదని వత్తాసు పలికి మేనేజ్మెంట్ చుట్టే వాళ్ళే తిరుగుతున్నారు తప్ప కార్మికులకు న్యాయం చేయడం లేదు. ఏ అగ్రిమెంట్ అయినా అప్పుడు యూనియన్ ఉన్నప్పుడు ట్రేడ్ యూనియన్ ప్రతి నాయకుడు ఏ చిన్న ట్రేడ్ యూనియన్ నాయకుడు గెలిచినా కనీసము 20 నుంచి 50 మంది ఉద్యోగాలు కల్పిస్తుండే ఈ పేపర్ మిల్లో. ఇప్పుడు అగ్రిమెంట్ అయిన తర్వాత ఈ కమిటీ ద్వారా ఆ ఉద్యోగాలు లేవు. ఏదైనా జరిగి జరగనున్నటువంటి మన కార్మికుడు ఏదైనా దుర్ఘటన జరిగి చనిపోతే డెత్ కేసుని కూడా అపాయింట్మెంట్ చేసే విధానాన్ని కూడా తీసేసింది. ఆ విధానాన్ని అమలు చేయలేదు అగ్రిమెంట్ ద్వారా. అప్పుడు ట్రేడ్ యూనియన్ ఉన్నప్పుడు ప్రతి ఏ నాయకుడైనా ఆ అమలు పరిచేది, ప్రతి కార్మికుని న్యాయం జరిగేది. ఒక కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోయినా పర్మనెంట్ విధానంగా తీసుకునే వాళ్ళం.
తీసుకునేది మేనేజ్మెంట్ ఇప్పుడు ఆ విధానం తీసేసింది. ఏమనంటే పని చేస్తే చెయ్యి, లేకపోతే బయటికి వెళ్ళు అనే విధానంగా ఈ మేనేజ్మెంట్ నడుపుతున్నది. అందువలన మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న ట్రేడ్ యూనియన్ అన్ని రిజిస్ట్రేషన్ ఉన్న నాయకులందరూ రావడం జరిగింది. మనకు కార్మికుల అందరం కలిసి కార్మికులు కోరేది ఏమంటే మనకు ఎన్నికలు జరగాలి. ఎన్నికలు జరిగినప్పుడే కార్మికులకు న్యాయం జరుగుతుంది, కార్మికులకు మంచి భవిష్యత్తు ఉంటుందని మేము అందరూ ఒక దాటికి వచ్చి మేము కోరడం జరుగుతున్నది. ఈ యజమానానికి బుద్ధి చెప్పాలంటే కంపల్సరీ ఈ కంపెనీలో ఎన్నికలు నిర్వహించాలి.